Shri Sathya Sai జిల్లా హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి నందమూరి బాలకృష్ణ తన ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం రోజున Kollakunta, Indiramma colony, Kotnur, Chowdeshwari colony, R T C colony, Shantinagar, Mukkidipeta తదితర ప్రాంతాల్లో ఎన్నికల చైతన్య రథంపై రోడ్డు షో నిర్వహించారు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ తనను రెండు మార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని, మూడోసారి గెలిపించడానికి ఎండను కూడా లెక్క చేయకుండా మీరు శ్రమిస్తున్నారంటే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనని పేర్కొన్నారు. టీడీపీ ఆవిర్భావం నుండి హిందూపూర్ టీడీపీ కంచుకోటగా మారిందని, దీన్ని మరోసారి రుజువు చేయాలని కోరారు. తన తండ్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా హిందూపూర్ ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి చేశానన్నారు. ప్రస్తుతం జరగబోవు ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ అనే నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా బీకే పార్థసారథిలకు సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నేను ఎండలో ఉంటా. ఎవరు కాదు, ఆడారు, మీ మహిళలు జాగ్రత్తగా ఉండండి పిల్లలు. ఎందుకంటే షూటింగ్లో కూడా గొడుగు పట్టను నేను, ఎండలోనే ఉంటా. మళ్ళీ తిరిగి క్యారవాన్లు ఈ వ్యాన్లు ఉంటాయి, అందరు వెళ్ళి కూర్చుంటారు అక్కడ వ్యాన్లో. ఒక షాట్ అవగానే మనం వెళ్ళి కూర్చునే పనిలే, పని పడలే అంతే. ఎండలో కూర్చోటం, మళ్ళీ భోజనానికి వ్యాన్లోకి వెళ్దాం, మళ్ళీ ఒకసారి వ్యాన్ దిగితే మళ్ళీ షూటింగ్ అయిపోయే వరకు ఎండలో ఉండను. అది సరే. అందరికీ నమస్కారం. ఉరకంతున్న ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేస్తున్న మీ అందరికీ ముఖ్యంగా నా ఆర్దలిస్తూ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు విజయాన్ని చేకూరుస్తూ అందిస్తూ, మరి అలాగే ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి నీరాజనాలు అర్పిస్తున్న ఆడపడుచులు, అలాగే యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి యువకులందరికీ, అలాగే జనసేన నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి, బీజేపీ నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి, ఇది మన తెలుగుదేశం అడ్డా, నందమూరి అడ్డా, హిందూపూర్. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తే. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ఒక కంచుకోటలా ఇప్పుడు దాకా అప్రతిహతంగా తెలుగుదేశం పార్టీని పార్టీని గెలిపించుకుంటూ వచ్చారు. అలాగే తర్వాత నాన్నగారు ఇక్కడి నుంచి మూడు సార్లు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. నేను ఇక్కడ రెండు సార్లు ప్రాతినిధ్యం వహించాను. సరే, మూడోసారి విషయం చెప్పాలని అవసరం లేదు, ఇక్కడ అభివృద్ధి చెప్తుంది. మూడోసారి ఏం జరగబోతుందో. అందరికీ చాలా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ అభివృద్ధి చూసుకోవడం ఎంతో మంది అవతల పార్టీ నుంచి కూడా మన పార్టీలోకి రావడం, చేరడం. నిన్నే సురేష్ గారు ఇక్కడ వైకాపా నుంచి ఇక్కడ మన పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకంటే మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు బోల్డ్ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, మన అధికారంలో అధికారంలో లేకపోయినా కూడా మనం ఎప్పుడు అభివృద్ధికి సంక్షేమానికి మనం ప్రాధాన్యత ఇస్తూ, అంటే కేవలం అధికారంలో ఉంటేనే కాదు, ప్రజల దేవుళ్ళు సమాజం నిర్మాణం అందరూ ఒక అర్చకుణ్ణి ఆ నాన్నగారు ఏదే నాడు నినాదంతో అయితే పార్టీని ప్రారంభించారో, మరి బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, అలాగే దారిద్ర్య పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీస్ అయితేనేమి, అందరికీ వాళ్ళ యొక్క ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టి వాళ్ళకి వాళ్ళని పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఇక్కడ ఏమి లేదు, ఏం కోరుకోరు పాపం, మీరు ఏం కావాలయ్యా మీకు అంటే నీళ్ళు అడుగుతారు అంతే. ఎందుకంటే వర్ష వర్ష వర్షాల మీద ఆధారపడే ప్రాంతం ఇదంతా కూడా, రైతులు కానీ అందరూ. అటువంటిది ఆనాడు హెచ్ఎన్ఎస్ఎస్ ఏది తెలుగు గంగ కానివ్వండి, లేకపోతే గాలేరు నగరి అన్ని కూడా ఆయన రూపకాలు, ఆయన మానసిక పుత్రికలు. అలా ఆనాడు హెచ్ఎన్ఎస్ఎస్ కూడా ప్రారంభించడం మొదలుపెట్టింది. తర్వాత ఈ జల ధనయజ్ఞం, జల అవన్నీ తెలిసిందే, జలయజ్ఞం ధనయజ్ఞం ఎలాగ మార్చుకున్నారు మధ్యలో. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక విభక్త ఆంధ్ర రాష్ట్రం, దక్షిణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయాక మన ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పడ్డాక మరి ఆయన హెచ్ఎన్ఎస్ఎస్ పూర్తి, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అంటే ఆ అవకాశం నాకు దక్కింది. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రజల యొక్క దాహార్తం తీర్చడానికి మరి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలతో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ హిందూపూర్ పట్టణానికి ఈ తాగునీటి సమస్యను పరిష్కరించి పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. నిజంగా అతను ఇక్కడ చూస్తే మనం కుప్పం కంటే కూడా హిందూపురానికి ఎక్కువ నిధులు కేటాయించారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇక్కడ రామారావు గారు మూడు సార్లు ప్రాతినిధ్యం వహించడం, అలాగే అన్నయ్య హరికృష్ణ అన్నయ్య మూడు సార్లు, తర్వాత నేను రెండు సార్లు, అలాగే ఇక్కడ అన్ని ట్రాఫిక్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ రెండో పట్టాన మరి ఆనాడు భూమిని కేటాయించి మరి యాభై లక్షలతో ఇక్కడ భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే దళిత సోదరుల విన్నపం మేరకు ఇంకా అంబేద్కర్ భవన్ నిర్మాణం కోటి రూపాయలతో పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ యొక్క మాతా శిశు సంరక్షణ నాలుగు రూపాయలతో దాన్ని ఒక భవనం నిర్మాణం చేయడం జరిగింది. అలాగే మీరు మొత్తం నియోజకవర్గం చూస్తే కూడా మొత్తం అర్థం చేసుకుని ఆనాడుకి ఎన్నో విప్లవాత్మకమైన పథకాల్ని ప్రవేశపెట్టడం, గూడు గూడు గుడ్డ ఆనాడు ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా పథకాలను ప్రవేశపెట్టి ఆనాడు మనందరికీ అన్ని రకాలుగా, అంటే ఇటు గూడు గూడు గుడ్డ కాకుండా అటు అందరూ కూడా ఎవరైతే ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికార పదం పదాలు ఇచ్చి గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇక్కడి నుంచే హిందూపూర్ నుంచి ఎన్నో ఆయన విప్లవాలు, అటు చదువు ముఖ్యంగా, లేకపోతే పారిశ్రామిక వాడు చూడండి, ఇవన్నీ కూడా ఆయన మొదలుపెట్టింది. అలాగే ఒక కేంద్ర విద్యాలయం అయితేనేమి, ఇలాగా సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, అలా ఇక్కడి నుంచి హిందూపూర్ నుంచి ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళన్నింటినీ అమలు చేయడం జరిగింది.